గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. గురువు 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 అని చెప్పుకుంటున్నారు కదా, ఇదంతా ఏమిటి? అసలు గురువు అంటే ఎవరు? ఇదంతా ఎందుకు వచ్చింది? అందరూ కూడా ఎంతెంత దూరాల నుంచి వచ్చి ఈ యొక్క సభావేదిక మీద ఉండి మరి పెద్దలు చెప్పేటటువంటి వాక్యాలను వినాలని దేనికోసం వచ్చారు? ఇదంతా ఏమిటి అంటే ఇది గురు పరంపర. ఎందుకంటే దక్షిణామూర్తి దగ్గర నుంచి కూడా మనకి శ్రీమించిన అసల బోధన ఏ మహనీయుండు చేసి ఎగజల్లెనో ఈ భూమి జనుల కొరక రాముడు కనవేద శివరామ దీక్షితులని మహానుభావుడైనటువంటి శివరామ దీక్షితుల వారు ఎదజల్లుకొచ్చినటువంటిది. ఆ విధముగానే మనకి వేదములు, శాస్త్రములు, ఉపనిషత్తులు, ఎన్నో గ్రంథాలు అన్నీ ఉన్నాయి. కానీ ఎన్ని ఉన్నప్పటికీ కూడా మనకి నిర్దేశించినటువంటివి మరి శివరామ దీక్షితీయము. ఎందుకు అంటే ఆత్మాతీత కేవలాత్మ స్వరూపమైనటువంటిది ఏదైతే ఉన్నదో దానిని నిక్కర్సిగా నిజముగా ఉన్నది ఉన్నట్లుగా బోధించినటువంటి మహాత్ములు. అందుకే దీక్షితీయము. మరి భాగవత కృష్ణ ప్రభు చెప్పినటువంటి రెండు వందల తొంభై రెండు కందార్థ పద్యములైనటువంటి కందార్థ తరువులు అందించినటువంటి భాగవత కృష్ణ ప్రభు అందించిన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ తరువులైతేనేమి, భద్రాద్రి రామచేతకమైతేనేమి, మరియు మనకి ఉన్నటువంటి పండితానంద పండిత శివానంద స్వామి అందించినటువంటి శిరోమణి, శిఖామణి, అన్నింటికీ లాస్ట్ అండ్ ఫైనల్లో ఇచ్చినటువంటిది మనకి దీక్షితీయము. అయితే అర్థము ఎరగినటువంటి చదువు వ్యర్థము అన్నారు పెద్దలు. అర్థం ఎరిగి చదివితే అది వ్యర్థము కాదు, విన్నది కొంచెమైనా కూడా అది వంటపడుతుంది. అందుకోసమని కొంచెం కొంచెముగా బోధ గురువా బాధ గురువా అన్నారు. బోధ గురువు కావాలి ఇక్కడ, బాధ గురువు కాదు. అందుకోసం దేనికోసం గురుదేవాయను పూర్ణ బోధ విను ముక్తిదారిగను మూఢమతి మరణ వేదన నీ దరికి చేరిన, మరణ వేదన నీ దరికి చేరిన ఏ పాండిత్యము నిన్ను కాపాడదు. గురుదేవాయను పూర్ణ బోధ విను ముక్తిదారిగను మూఢమతి. ఓ మూఢమతి, ఓ మూఢుడా, ఓ మూర్ఖుడా, చెబుతున్నాను వినరా అని గురువుగారు చెబుతున్నారు. ఎందుకని? గురుబోధ విను, పూర్ణ బోధ విను ముక్తిదారికను. మరి దీనికి ముక్తి మోక్షము అనేటువంటిది ఉన్నదా? ఉంది సాధనల్లో. ఎందుకంటే ఆ విధంగా చెప్పకపోతే వాళ్ళకి అర్థము కాదు. అందుకోసమని నీకు మోక్షం కావాలా, మరి నీకు ముక్తి కలగలరా నాయన? మరి ముక్తికి మోక్షానికి మార్గం ఏదైతే ఉన్నదో మరి నాలుగు సాధనలు చేసి మరి అక్కడితో ఆగిపోకుండా సాధనాతీతమైనటువంటి బోధ ఏదైతే ఉన్నదో దానిని తెలియటం కోసం ముందు ఏం చెప్పారు? లాలించి పాలించి గురువు గారు వినవలనని కనవలనని మనసందున కోర్కెగలుగు మనుజుల వినుడి, వినజేసేదా కనజేసేదా తనలా వెలిగించు దీన్ని తప్పక వింటే అప్పటి వారు ఎప్పుడూ గంటే అన్నాడు. ఏదో ఒకసారి వినేసి నాయనగారు అన్నట్లుగా ముందే చెప్పారు, ఏదో ఈ వేళ వచ్చి మరి ఈ సభలో వినేసి వెళ్ళిపోతే కాదు, గురు గురు బోధల ద్వారా దీనిని మరలా రిపీట్ చేసుకుంటూ ఉండాలి. ఎలా చేసుకోవాలి? మననం చేసుకోవాలి. అందుకే ఆవు తిండి తినరా అన్నారు. ఆవు తినేసి ఎలా అయితే నెమరు వేసుకుంటుందో ఆ విధముగా మరలా దీంట్లో ఉన్నటువంటి ఎంతమంది పెద్దలు చెప్పినటువంటివి ఏదో మంచి వాక్యాలను తీసుకుని మళ్ళా గురువు గారి దగ్గరికి వెళ్ళి, నాయనా ఇది ఇలా చెప్పారు కదా, అసలు ఏమిటి ఉన్నది, ఏమిటి లేనిది, ఏమిటి ఎరుకంటే ఏమిటి, పరిపూర్ణం అంటే ఏమిటి, అసలు ఇది దేనికి ఏ విధంగా తెలుసుకోవాలని మళ్ళా గురువుల ద్వారా ఈ యొక్క ప్రశ్న వేస్తే జవాబు వస్తుంది. అసలు ప్రశ్నే లేకపోతే జవాబు రాదు. అందుకే శివరామ దీక్షితుల వారు అన్నారు, విచారణే ఫలం అన్నారు. విచారించాలి, విచారించగా విచారించగా చదవగా చదవగా అప్పుడు కానీ దీని అర్థం తెలియబడదు. అందుకే అర్థం లేనటువంటి చదువు వ్యర్థం అన్నారు. అర్థం ఎరిగి చేస్తే అది వ్యర్థం కాకుండా ఉంటుంది. అందుకే దీక్షితుల వారు అన్ని విధాలుగా చెప్పుకొచ్చారు. నాయనా ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, ఇది లేనిది, ఇది లేనిది, ఇది లేనిది, అసలు దీనికి మూలమే లేదురా అన్నారు. మరి మూలం లేకపోతే నువ్వు ఎలా ఉన్నావు? తింటున్నావు, ఉంటున్నావు, చూస్తున్నావు, కంటున్నావు, ఇన్ని చేసుకొస్తున్నావు కదా, ఎందులో చేసుకొస్తున్నావు? ఈ తెలివి, ఈ తెలివి చేతే చదువుతుంది, ఈ తెలివి చేతే చెబుతుంది, ఈ తెలివి చేతే వింటుంది. అసలు దాన్ని కొట్టరా నువ్వు అన్నాడు. కుర్రా గురుబోధాని గొడ్డాలి చేబూని మర్రి పులుగుల రెండిని మలచి కొట్టరా పోని అన్నాడు. ఎలా కొట్టమన్నాడు? రెండింటిని కొట్టమన్నాడు. ఏదో ఒక దాన్ని కొట్టేసి వదిలేతే కుదరదు, మళ్ళా ఇది మొలకెత్తుకొత్తదిరా బాబు, మరి దీన్ని మొత్తానికి మొదలకే కొట్టేయమన్నాడు. అందుకోసమని మరి ఏది ఎలా ఉన్నది ఇది, దీనికి ఆశాంతం, దీన్ని ఎలా ఎరగాలి అంటే అందుకే గురుబోధ కావాలి, అందుకే గురువు కావాలి. అందుకే గురుబో గురుదేవాయను పూర్ణ బోధ విను ముక్తి దారిగను మూఢమతి. మరణ వేదన నీ ధరికి చేరిన ఏ పాండిత్యము నిన్ను ఎంత నీకు ఎంత పాండిత్యుడివైనా ఎంత చదువుకుని ఉన్నప్పటికీ కూడా ఎన్ని కోట్లు సంపాదించుకున్నప్పటికీ కూడా నీ జనన మరణ భ్రాంతి నీవే పోగొట్టుకోవాలి తప్ప ఎవరో వచ్చి ఎప్పటికీ పోగొట్టరా నాయన. అందుకోసమని నీది నువ్వే తగలబెట్టుకో. మా తాతయ్య గారు అనేవారు.